ప్రాణమైనటువంటి పరిస్థితులు ఇవాళ జరుగుతున్నాయి అనేది ఒకసారి గమనించాల్సినటువంటి విషయం ఇవాళ చూస్తే దాదాపుగా దళితుల యొక్క వెలివేత ఒకసారి గమనించండి ఈ చిట్టా మొత్తం చదివితే ఈ రోజు సరిపోదు అందులో ముఖ్యంగా కొన్ని సంఘటనలు చెప్తాను మదనపల్లిలో జరిగినటువంటి దళితుల దాడికి దానికి కారణం టీడీపీ వ్యక్తులే చిత్తూరులో వాళ్ళ ముందు చెప్పులేసుకొని తిరిగాడని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని బైక్ ని పెట్రోల్ పోసి దాల్చి దాల్చినటువంటి పరిస్థితులు అంటే దళితులు బతకొద్దా ఈ రాష్ట్రంలో మీ కూటమి ప్రభుత్వంలో అంటే ఎంత పైశాచిక ఆనందాన్ని మీరు అనుభవిస్తున్నారనేది ఒకసారి గమనించాలి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళిత ఐఏఎస్ల మీద కక్ష సాధింపు దళిత ఐపీఎస్ల మీద కక్ష సాధింపులు దళిత ఎమ్మెల్యేలు మంత్రులు నిజంగా ఇవాళ ఒక రాష్ట్రంలో ఇంతమంది దళితుల్ని బహిష్కరిస్తుంటే ఆ కూటమి ప్రభుత్వంలో కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఏం చేస్తున్నారు మీరంతా ఎంత నిశిగమైన పరిపాలనలో మీరు అంటే జాతి అన్యాయం జరుగుతున్నా మీతో ఉన్నటువంటి దళితుడికి అన్యాయం జరుగుతున్నా మీరు దళిత నియోజకవర్గాలలో ఓట్లు నిలబడి గెలిచినా కూడా మీరు దళితుల కోసం పోరాడరు అదైతే చాలా చాలా క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే డెఫినెట్ గా ఈ రాష్ట్రంలో దళితుల్ని మీరు బహిష్కరించడం కాదు దళితులే ఈ కూటమి ప్రభుత్వాన్ని బహిష్కరించే రోజు ఒకటి వస్తుందని గుర్తు విషయం ఇవాళ ఎంత దళిత మహిళల మీద అన్యాయాలు జరుగుతున్నాయి నిజంగా ఒక మాట్లాడుగుతాను నిన్న తెనాలిలో ఆ బిడ్డలని అంత ఇదిగా కొట్టారు కదా థర్డ్ డిగ్రీ చేశారు కదా అదే ఒక బడాబాబులకి సంబంధించు లేకపోతే ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యేనో మంత్రులకి సంబంధించిన బిడ్డల్ని మీరు అలాగే ట్రీట్ చేస్తారా ఎందుకంటే దళితులు మాట్లాడలేరు బడుగు బలహీన వర్గాలకి ఎవరు అండగా ఉండరు వాళ్ళు ప్రశ్నించలేరు వాళ్ళకి చేత కాదనే ఒక ఉద్దేశంతోనే కదా గా ఈ ఇష్యూని నేషనల్ ఎక్సీ కమిషన్ కి మేము తీసుకెళ్తాం ఎందుకంటే ఒకసారి కాకపోతే ఒకసారి ఒకసారి కాకపోతే ఒకసారి తిరుపతిలో ఒక దళితుడికి ఒక విద్యార్థికి మూత్రం తాగించినటువంటి పరిస్థితులు ఇటువంటి సంఘటనలు చెప్పుకోవడానికే మాకు ఉగ్గుబుసాకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఆ బిడ్డకి ఏమైనా న్యాయం జరిగిందా అక్కడ పోని మీరు వెళ్ళి పరామర్శించారా లేదే అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ దళితులకి ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే నిమ్మక నీరెత్తకుండా మీ పదవుల కోసం మీ ఆరాటం కోసం మీరు జాతిని తాకట్టు పెట్టి దళితులకి అన్యాయం జరుగుతున్నా కూడా మాట్లాడలేనటువంటి మీలాంటి నాయకులను చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ సిగ్గుపడుతున్నారు ఒక మహిళకు అన్యాయం జరిగినా రాలేరు ఒక దళిత మహిళకి అన్యాయం జరిగినా రారు ఒక పచ్చిపిట్ట చనిపోయినా రారు లేదు ఒక విద్యార్థిని మూత్రం దాగించినా రారు లేదు దళితుల్ని బహిష్కరించినా రారు ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది డెఫినెట్ గా రాబో రోజులలో మీకు సమాధానం చెప్పే రోజు మాత్రం ఉంటుంది దయచేసి హోంమంత్రి అనిత కూడా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే తల్లి మీరు సినిమా ఫంక్షన్ల లేకపోతే షాపింగ్ మాల్ ఫంక్షన్ల లేకపోతే సన్మానాల మీద చూపించినటువంటి శ్రద్ధలో ఒక టెన్ పర్సెంట్ మీ నియోజకవర్గం మీద లేదా మీ జాతిలో ఉన్నటువంటి దళితుల మీద లేదా ఈ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహిళల దౌర్జన్యాల మీద కాస్త టైం కేటాయిస్తే మీకు ఇచ్చిన పదవికి మీరు న్యాయం చేయగలిగినటువంటి వ్యక్తి అవుతారు మనం ఎందుకు పదవులు తీసుకున్నాము దేనికి పదవులు తీసుకున్నాము జస్ట్ బిండప్ కోసం పదవులు తీసుకున్నట్లయితే ఇవాళ హోంమంత్రి పదవిలో మీరు కూర్చోవలసినటువంటి నెసెసిటీ లేదేమో అని నాకు అనిపిస్తుంది మీ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనలను కూడా మీరు రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు అని అంటే ఇంకా రాష్ట్రాన్ని మీరు ఏ పట్టించుకుంటారో కూడా నాకు అర్థం కానటువంటి విషయం డెఫినెట్ గా రాబో రోజులలో మీ అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది ఎందుకంటే డెబ్బై లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు సమాధానం చెప్పే రోజు మీకు వస్తుంది మీరు బహిష్కరించడం కాదు ఈ మీ ప్రభుత్వంలో ఉండి వడాబాబులైనా కూడా ఈ పదవి అహ అహంకారంతో మితిమీరిపోతున్నటువంటి మీరందరికీ సమాధానం చెప్పే రోజు మాత్రం వస్తుందని మేమందరం పోరాడతాము నిన్ను ఎంతవరకైనా ముందుకు తీసుకెళ్తాము నేషనల్ ఎస్టీ కమిషన్ ముందు ఈ కేసును పెడతామన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ని ముగిస్తున్నాంపేట దొంకాడ విధి నక్కపల్లి మండలంలో జరిగినటువంటి సంఘటన ఇది సాక్షాత్తు హోంమంత్రి అనిత గారి నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో పరిస్థితి ఏందయ్యా అంటే ఒక పెళ్ళికి అక్కడ ఏదో డెకరేషన్ చేయడానికి ఒక ఆరు మంది దళిత కుర్రాలు వెళ్తే ఆ పెళ్లిలో ఎవరితో ఫోన్ పోయిందంట వీళ్ళు ఆ నింద చేశారనే ఒక ఉద్దేశంతో దాదాపుగా రెండు రోజులు ఆ పవర్ ఆపేసి మరి ఆరు మందిని కొట్టినటువంటి పరిస్థితులు అది కొట్టింది కూడా ఎవరంటే నక్కపల్లి మండలంలో డొంకాడ వీధిలో ఎవరు అడిగినా చెప్తారు అది టీడీపీ వ్యక్తులే చేశారు అన్న విషయం మీ దగ్గరకు వస్తే కూడా ఒక్క ఫోన్ కాల్ కూడా అసలు ఎందుకు జరిగింది దేనికి జరిగింది దీన్ని విచారించండి నా దళిత సోదరులకి అన్యాయం జరిగింది లేకపోతే నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగింది కూడా ప్రశ్నించలేనటువంటి పరిస్థితిలో ఇవాళ మీ పదవి ఉన్నందుకు మీరు సిగ్గుపడాలి రాష్ట్రంలో ఉన్న సంఘటనలన్నీ పక్కన పెడితే మీ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనలకు కూడా మీరు నోరు మెదపలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అని అంటే ఇంకా పాకిరాపేట నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి పోలీసులు ఎవరి చూసుకొని అంత నిర్దాక్షణంగా వాళ్ళని ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు కేసు పెడితే ఇరవై ఏడున మీరు రిమాండ్ పంపిస్తే ఆ రెండు రోజులు ఆ జరిగినటువంటి సంఘటనలో ఉన్న ముగ్గురు వ్యక్తుల్ని రెండు రోజులు హింసించి హింసించి మీరు చేసినటువంటి వీడియోలు నిన్న బయటకు వచ్చాయి మీకు సెక్షన్ మీకు సెక్షన్లు తెలియకుండా లేకపోతే సెక్షన్ల చట్టాలు మీకు తెలియకుండా మీరు ప్రవర్తించారు అని అంటే నేనైతే నమ్మను